ఫోటో తీశాను అందరినీ.
ఇక్కడ వద్దు అసలు, తీసుకోరా అమ్మని అన్నం పెడతారు. ఇదిగోరా అన్నం పెడతారు. ఇక్కడ వేయమ్మా. ఆ టైం చాలే, గేట్ ఇవ్వకు.
ఇక్కడ పెట్టేసి ఒక ఐదు నిమిషాలు. అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి మరియు కుటుంబ సభ్యులందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క సాయిరాం వృద్ధాశ్రమంలో అన్నదానం చేయాలని ఈ ఇక్కడికి వచ్చినటువంటి ఈ వీళ్ళ మదర్ గారు అనుకున్నారంట. దాని ప్రకారం ఈరోజు వీళ్ళందరికీ భోజనం తయారు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరగాలని, వీళ్ళ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయిరాం చారిటబుల్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకి మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయబడినది. దానికి దాతగా షేక్ బాషా, షేక్ బషీరా వాళ్ళు దాతృత్వంతో ఈ మంచి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఇలాంటి కార్యక్రమం వాళ్ళకి దేవుడు ప్రేరేపించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా మా ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలలో ముందు ముందు నలుగురికి చేయాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఇంకా చల్లగా ఉండాలని కోరుకుంటూ మాకు మా ట్రస్ట్ సభ్యులందరికీ కూడా సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనకు మీడియాలో కూడా అక్కడక్కడ బాగలేదని తెలుస్తుంది. మీరు తినేటప్పుడు చేతులకు శుభ్రంగా కడుక్కొని మీ పరిసరాల్లో ఉండే ఇక్కడంతా శుద్ధంగా పెట్టుకొని మీరు మంచి వాతావరణంలో ఉండాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదములు. మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ వందనములు. అలాగే ఈరోజు ఈరోజు మన ట్రస్ట్ తరఫున షేక్ బషీరా గారు తర్వాత వారి కుటుంబ సభ్యులు మనకు ఈ వృద్ధులకు అన్నదానం చేయదలిచి వాళ్ళు సహకరించి ఏ కార్యక్రమం లేకుండా వృద్ధులకు చేయాలని మంచి తలంపుతో వాళ్ళు ముందుకు వచ్చినారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నెన్నో చేస్తూ వాళ్ళకి చేయాలని కోరుకున్నారు. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ దీనివల్ల వాళ్ళకి కుటుంబంలో అందరికీ ఆయుర ఆరోగ్యములతో సుఖ సంతోషములతో ఉండాలని భగవంతుని ప్రార్థించున్నాము. మా కృపాసేవ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేసుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
ఇటు పేరుందండి మందు.